కూడా భక్తులను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
గణేష్ మహారాజ్కి బాలాపూర్ శబ్దం రాలే, సౌండ్ రాలే. గణేష్ మహారాజ్కి
జై.
చాలా సంతోషం. లడ్డు అంటేనే బాలాపూర్, బాలాపూర్ అంటేనే లడ్డు. ప్రపంచ దేశాలు చూస్తున్నాయి ఇవాళ. మన హిందువులందరూ కూడా భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏ రోజు బాలాపూర్ లడ్డు వేలం ఎవరు తీసుకుంటారు అని ఎదురు చూస్తున్నారు. మరి కొద్ది క్షణంలోనే వేలం పాట పడుతుంది. రెండు వేల పద్నాలుగులో కూడా నేను కూడా లడ్డు తీసుకొని ఈ ప్రాంత శాసనసభ్యుడు అయ్యా, పుడా చైర్మన్ అయినా, మేయర్గా అయ్యా. ఈసారి మరి మా సబితక్క ఎమ్మెల్యే గారు ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే జయబోలో గణేష్ మహారాజ్కి ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యంగా ఉండాలని బాలాపూర్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రాంతంలో మొత్తం యావత్ జనానికి అందరూ కూడా ఏ బాలాపూర్ లడ్డును ఎవరికి కైవసం చేసుకుంటారో చూసిన సమయం ఆసన్నమైంది కనుక జయబోలో గణేష్ మహారాజ్కి.
Badangpet municipal corporation mayor.